రాజస్థాన్లో ఘోర ప్రమాదం జరిగింది. ప్రయాణికులతో వెళుతున్న బస్సు అదుపు తప్పి వంతెనపై నుంచి నదిలో పడిపోయింది. ఈ ప్రమాదంలో దాదాపుగా 26 మంది చనిపోయినట్టు నిర్ధారణకు వచ్చారు. మరో 10 మంది తీవ్రంగా గాయపడ్డారు. సవాయి మధోపూర్లోని దుబి దగ్గర ఈ ప్రమాదం జరిగింది. అయితే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి హుటాహుటీన చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను వెలికితీసి సమీప ఆసుపత్రులకు తరలించారు. అయితే డ్రైవర్ స్టీరింగ్ ను అదుపు చేయలేకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ మా రిపోర్టర్ శిరీష్ అందిస్తారు. శిరీష్,
ఈ రోజు ఉదయం రాజస్థాన్ లో తెల్లవారుజామున ఘోర ప్రమాదం అనేది జరిగింది. దాదాపు 26 మంది చనిపోయారని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరికొంతమంది క్షతగాత్రులుగా మిగిలారు. వాళ్ళకి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్స్ అనేవి కూడా నిర్వహించాలని సమీప ఆసుపత్రికి తరలించి చికిత్స అనేది కూడా అందిస్తున్నారు. ఈ ఘటన పట్ల రాజస్థాన్ ముఖ్యమంత్రి వసుంధర సింధియా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఎవరైతే చనిపోయారో వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకుంటుందని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడే తాజా సమాచారం అనేది కూడా వస్తుంది. దాదాపు 30 మంది చనిపోయారు. మృతుల సంఖ్య అనేది 30కి పెరిగింది. 15 మంది గాయపడ్డారని చెప్పేసి కూడా సమాచారం అందుతోంది. అయితే ఈ బనాస్ రివర్ లో సవాయి మాధాపూర్ లోని దగ్గర ఉన్న బనాస్ రివర్ లో ఈ బస్ అనేది కూడా పడిపోవడంతో, తెల్లవారుజామున పడిపోవడంతో ఈ ప్రమాదం అనేది కూడా చోటు చేసుకుంది. దాదాపు 45 మంది నుంచి 50 మంది వరకు ప్రయాణికులతోటి బస్సు అనేది ప్రయాణిస్తున్న సందర్భంలో బ్రిడ్జి పైకి వచ్చిన పరిస్థితి వచ్చిన సందర్భంలో అతి వేగంగా బస్సు అనేది కూడా ప్రయాణిస్తుంది. దాంతో వేరే ఒక వెహికల్ ని తప్పించబోయి డ్రైవర్ నడపడం వల్ల ఈ బస్సు అనేది కూడా నదిలో పడిపోయినట్లుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం దాదాపు 26 డెడ్ బాడీస్ ను రికవర్ చేశారు. మరొక 4 డెడ్ బాడీస్ ను రికవర్ చేయాల్సి ఉంది. 15 మందిని రక్షించి వాళ్లకు మెరుగైన చికిత్స అనేది కూడా అందిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే రాజస్థాన్ ప్రభుత్వం అన్ని సహాయక చర్యలని ముమ్మరం చేయాలి. ఎవరైతే ఇంకా 4 మృతదేహాలన్నిటి కూడా లభించలేదో వారికి సంబంధించి గాలింపు చర్యల్ని ఉధృతం చేయాలని చెప్పేసి కూడా ఆదేశించడం కూడా జరిగింది.
అయితే ఇదేమైనా లాంగ్ డ్రైవ్ వెళుతున్న బస్సా శిరీష్? అండ్ ఇంతమంది ఒకేసారి ప్రయాణం చేస్తున్నారు, లేదంటే అది లోకల్ బస్సా?
ఇది సిటీ బస్ గా చెప్తున్నారు. సిటీ బస్ అంటే ఇది దాదాపుగా లోకల్ బస్ గానే దీన్ని పరిగణించవచ్చు. అక్కడ ఏదైతే ప్రమాద ఘటన జరిగిందో ఆ ప్రాంతానికి సంబంధించిన అధికారులు చెప్తున్న దాని ప్రకారం చూసినట్లయితే ఇది లోకల్ గా ప్రయాణిస్తున్న బస్సే. కాకపోతే ఉదయం పూట కావడంతో ఎక్కువ మంది ప్రయాణికులు, అంటే ఈ రాజస్థాన్ లోని ప్రాంతాలకు ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా తక్కువగా ఉండడంతో అందరూ కూడా ఈ సిటీ బస్సులనే ఆశ్రయించడం అనేది కూడా జరుగుతుంది. అందులో భాగంగానే ఒక్కసారిగా ప్రయాణికుల సంఖ్య అనేది అంటే దాదాపు 45 మంది, అంటే ఓవరాల్ గా చూసినట్లయితే బస్సు అనేది ఆల్మోస్ట్ ఫుల్ గానే ఉంది. అటువంటి పరిస్థితుల్లో ప్రమాదం అనేది కూడా జరిగింది. అయితే పూర్తిగా అసలు ప్రమాద ఘటన కారణము డ్రైవర్ అతివేగంగా వెహికల్ నడుపుతూ అది అదుపు తప్పి నదిలో పడిపోవడమైనా లేకపోతే ఇంకేదైనా ఘటన జరిగిందా అనే దాని గురించి అధికారులు ఎంక్వైరీ అనేది కూడా చేస్తున్నారు. కానీ ప్రాథమికంగా అందిన సమాచారం ప్రకారం మాత్రం అతివేగమే ఈ ప్రమాదానికి కారణం అని చెప్పేసి కూడా నిర్ధారణకు రావడం జరిగింది. చనిపోయిన వాళ్ళకి సంబంధించి కొద్దిసేపట్లో రాజస్థాన్ ప్రభుత్వం ఎక్స్గ్రేషన్ కూడా ప్రకటించే అవకాశం ఉంది.
Right Shirish. Shamirpet Aliabad cross road.